దేవతలు వస్తారో ఈ రామ ఓ రామో రామో. అయ్యో ఇక్కడి నుంచి దగ్గరానే రామ ఓ రామో రామో. అయ్యో ఏం చేస్తా ఉన్నారో ఈ రామ ఓ రామో రామో. భూపతి కురువల్లకో ఈ రామ ఓ రామో రామో. అయ్యో దేవతలు వస్తారో ఈ రామ ఓ రామో రామో. అయ్యో ఓ కొడక మల్లయ్య, నా కొడక మల్లయ్య, అయ్యా ఏమి బాధ వచ్చారో ఏమి ఆపద వచ్చారో నిన్ను ఎవరేమి అన్నారు నా కొడక మల్లయ్యో. కొడక మల్లయ్య ఏమిరా మల్ల ఓ ఓ అని ఏడుతున్నావు, ఏమైందిరా?
నాయనా జంగవయ్యా, ఎల్ల ఈ రోజు నానా ఓ కొడక మల్లన్నా ఏమి కష్టకాలం వచ్చింది నా కొడక, ఏ బాధ వచ్చింది నా కొడక అని వలుగుతున్నావు నాయనా జంగవయ్యా. మరిగతి భయ్యన్న కాదు నాయనా జంగవయ్యా, ఎలా ఉరి ఉరి కొడుతుండు నాయనా, మెడలు బట్టి అయినా కానీ మందకాడ ఉండకు మాని ఎల్ల కొడుతుండు నాయన జంగవయ్యా. నాయనా జంగవయ్య, అడవిలకు అగ్గి అయిపోయినాక నువ్వు ఇచ్చిన 7 లద్దులు అయిపోయినాక అడవిలకు నేను వెళ్ళిపోయిన అగ్గి గంట నేను వెళ్ళిపోయిన పాపానికి అగో అడవి లోపల అడవిలో రట్టంగి కాదే నాయనా. చిరచి అడవిలో అయినా కానీ చేత పట్టిన నాయనా జంగవయ్య, అడవిలో రట్టంగి బాలను తోలుకొని ఎరవచ్చిన నేను రట్టంగిని తోలికొచ్చిన పాపానికి ఎల్ల ఈ రోజు పరిగెత్తి బయ్యన్న మెడల మీద కట్టలేసి ఎల్ల కొడుతున్నా నాయనా. నాయనా జంగవయ్యా, ఎల్ల ఈ రోజు సవరాత్య మందకాడ ఉండదే ఉండద్దు, ఎల్ల రోజు నాడు ఈ మంద ఆగమైతుంది మంద ఖరాబ్ అవుతుంది అని ఎల్ల కొడుతున్న మమ్మలను.
కొడక మల్లయ్య ఆనాడు చెప్పింది కూడా నేనే అయితిని. సవలేటి మంద సామిగొర్రె మంద మీద ఒక మీరు మంద కావాలి పట్టినాడు కనుక ఒక 4 నియమాలు తప్పకుండా పాటించాలి. రంగలింటి ఒక్క మహిళలు ఉండద్దన్నా, సాకలింటి ఒక్క సెలవులు ఉండద్దన్నా, వాసాల కింది ఒక్క గంజి తాగద్దన్నా, ఆడదాని పక్క సాప దొక్కద్దన్నా. పక్క సాప కాదు కదా, నువ్వు ఆడదాన్నే తీసుకొని వచ్చి మంద మీద పెట్టినాక వాడు ఉరిమి కొట్టాడా? అయినా నీతోని మాట్లాడచ్చు కానీ వానితో మాట్లాడతరం నాకు కాదు. వాడు ఇప్పుడు ఏమంటాడో ఏం చేస్తాడో. సరే కొడక భయన్నా గిల్లురా
ఏమైంది నాయన జంగమ్మ ఎప్పుడు వచ్చినవే?
కొడక,
ఏయ్ అయ్యా గంట సేప ఎప్పుడు వచ్చినావని అంటే
నువ్వు ఎంతసేపు అయినా అటు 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 మూతి పెడితే ఇటు ఇటు పెడితే మళ్ళీ ఎప్పుడు వచ్చినావు?
నేను మందకే చూస్తున్నా, మరి నేను మందకే చూస్తున్నా.
నువ్వు మంద మీదనే ఉంటుంది.
నేను ఏం చూస్తారే?
ఏమిరా వీడిని ఎందుకు ఎల్లగొడుతున్నావు?
మందంతా పనమందలు అంటే వాడు చూసేది మంద సూపే,
ఈ లంగం తోలుకొచ్చినవి,
లంగా
వాడు మందకెళ్ళి చూస్తున్నాడు, వాడి మనసంతా మా మీదనే ఉన్నది.
ఈ లంగం తోలుకొచ్చినవి మళ్ళీ మంద మీనికి
వాడు లంగెందుకు లంగెందుకైనరా?
వాడు మంద దిక్కే చూస్తుండు కానీ వాడి మనసు మాత్రం మా మీదనే ఉన్నదండి.
వాడు లంగెందుకైనరా?
లంగ ఎందుకైందంటావు? అయ్యింది ఎక్కడైనా పట్టుకొని వచ్చింది ఆడికి పోయి.
వారి ఒక ఏమున్నదంటే అక్కడ ఒక అగ్గిపోయిన కాడ ఆడదెంబడి పడ్డది.
మేము పెళ్లి చేసుకుంటాం. నువ్వు ఉర్రకే
సెలవచ్చిన ఆడదాన్ని చేపట్టుకొచ్చిండు. ఇక కాదు కనుక మెడల పడ్డ పాము కర్మకు చిక్కదన్నట్టు తన ఎంబడొచ్చిందని అనుకోకుండా తీసుకొని వచ్చిండు. ఏం లేకపోతే ఇచ్చిపెట్టరు దాని గురించి
ఇద్దరు శరీ బలమే ఆనాడు. మరి మంద మీద మీరు అన్ని సోబతు ఉండాలి, ఇక్కడ పండు దొరకని ఫలం దొరకని శరి సగం శరభాగం తీసుకోవాలి తినాలి అని చెప్పినావు.
చెప్పిన.
మరి ఇలా వానికి దొరికింది అది.
అంటే సగం కాదు.
అంటే పోతుంది అది కానీ.
రవ్వ కొట్టిండ్రు వీటి దెబ్బ.
వారి నీకు గదెందుకురా ఆ మాట నీ నోట అనరాదు.
అప్పుడేమో మనిషి
చెప్పి నేనేమన్నానే
నీకు కనుక ఒక పుట్టినాడు పురుడు లేదు, పుట్టినాడు వారి నీకు పురుడు లేదు, అష్టకంకణం లేదు, నొష్ట బాసింగం లేదు.
మంచిగా
పెరిగినాడు కొడుక నీకు పెళ్లి అస్సలే లేదు.
మంచిగా అయింది.
బరికత్తి బైరన్నవరా, నీకు బహిరంగమే కానీ ఏం లాభం లేదు ఇది నీకు.
నా బతికింది
ఎన్ని రోజులు గింతే ఉంటుంది నీ బతుకు.
ఇదే బహిరంగం.
మంచిగా అన్నావు నాన్న, వానికి మానవస్త్రం లేవో వాడేడు ఆగుతాడు.
అందుకే కొడక నువ్వు బాధపడకు. వాడు ఒక ఏదో ఒక మెడల పడ్డ పాము కర్వకు చిక్కదన్నట్టు అగ్గికి పోయిన కాడ ఎంబడబడ్డ కూడా తెచ్చిండు. ఈ అడవిలో ఒక లగ్గం చేస్తాము, మీరు బాధపడకని ఒక నచ్చ చెప్పిండు లోకాల శంకరుడు.
చలో చలో.
సరే పర్వాలేదు కనుక రవి ఆనాడు ఒక మల్ల ఎగురట్టానికి లగ్గానికి తయారు చేస్తున్నారు. ఆ నరంగ ఎట్టే పచ్చని పంది వేసిండ్రు, పుట్ట కొమ్ములేమో పోలు ముంతలు వేసిండ్రు. ఆ నరంగ ఎత్తి ఒక పందిరి వేసి పుట్ట కొమ్ములు పోలు ముంతలు వేసి ఆ పొరే బాసింగాలు తీసుకురా, బాసింగాలు తీయ గంపలకి
బాసింగల
వాళ్ళు గంపే నీ గంపేదే గుప్ప
గంపేడ పెట్టినా గుంప ఏడ పెట్టివే సులోచన సరస్వతి ఎరువదివే ఏడున్నవే.
బాసింగాలు,
ఓహో, అన్నీ ఉన్నాయి ఇలానే.
అన్నీ అనుకుంటు కదా నువ్వే అప్పుడు చూడు.
బాసింగాలు తీసుకురా. పోలి పోలే ఇది నిలబడరు మీరు పిల్ల పిల్లగాడు.
అయ్యో బాసింగాలు మర్చిపోయినాం కానీ బాసింగాలు మేము మర్చిపోయినాం,
నిలవడం నిలవడం.
బాసింగాలు మర్చినావా?
మర్చినామే.
అయ్యో భాషంగా లేకుండా లగ్గం ఎట్లా చేస్తాను మరి?
నచ్చినాయి బాసి
లగ్గమెడ చేస్తానంటావు. పాంపడిగలు మస్తు ఉంటాయి.
పాపడి గిసలు తీసుకొచ్చి ఇక్కడ చెరువు కట్టుకున్నాయి.
పాంపడి ఇట్లా కొడితే అట్లనే ఉంటాయి ఇక నీకు.
ఆ బాని వస్తుంది,
ఏడనొస్తే ఏమయ్యేది ఇట్లా కొడితే
ఓర్చుకోవాలి తెలుసు.
ఆ బాని వస్తుంది
నొయ్యేది కానీ ఎందుకు వస్తుంది గట్లా.
అయితే నొత్త తెరిచే పోర్చుకోవాలి.
మరి ఇప్పుడు ఏం చేస్తాం?
అంటే రకాల సుఖపడతారు అన్నట్ట
జర సేపు పట్టుకుంటే ఎంతకాలం సుఖపడతాం.
ఈయనే మరి మాటిని మళ్ళా ఫెయిల్ చేస్తాడు వాడు మన లగ్గాన్ని.
అని డబుల్ మీనింగ్లు అంటాడు.
ఇంకేందే
సరే ఒక బాసింగాలు లేకపోతే పాము పడిక చేసిర్రు.
ఏం కాదు పాపడగలు.
ఎట్లయితే అట్లయితుంది కానీ మరి ఒక బాసింగాలు కట్టాము, పిల్ల పిల్లగాని తయారు చేసినాము, ఆ యొక్క పోలు ముంతల బదులు ఆ పుట్ట కొమ్ములు చేసినాము.
చేసినాం.
ఒక పోల్దారం చుట్టూ తీసి జల్లి
జల్లి కానీ జల్లి కానీ మాకు ఎగురుదాం బాగుంది.
పోల్దారమా?
పోల్దారం చుట్టే జల్లి
పోల్దారం లేక పొక్కలు తెచ్చుకున్నట్టు అయిపోయా కానీ పోల్దారం లేదే.
పోల్దారం
పోల్దారం మర్చి వచ్చిర్రు మళ్ళా.
పోదారం లేక
నువ్వేం మనిషివే, పోల్దారం
పోల్దారం లేక పొక్కలు తెచ్చుకున్నట్టు అయింది ఇప్పుడు.
అట్లా కాదే.
ఎట్లనే మరి
నేను ఒక 4 పండుగలు చేసిన, 4 లగ్గాలు చేసిన, నన్ను ఊర్లో ఏ పండుగ నన్నే తోలకపోతారు. అయింది కాంది ఉన్నది లేనిది మొత్తం నాకు ఎరికే.
ఎరికే
గంప మొత్తం చదువుతా అంటే వాడు బాసింగాల మర్తివి, ఇది పోల్దారం మర్తివి. లగ్గానికి పోలు చుట్టూ లగ్గం చేస్తా. అదే ఎంత పని చేస్తువే.
చెయ్యరాదు. మరి ఎట్లా చేస్తామే? ఇగో గండగత్తెర పట్టుకపోయి
అల్లల్లల్లా ఆనాడు గనక దేవాన దేవతలు పోల్దారం మరిసిండ్రు కాబట్టి ఇప్పుడు ఈ యొక్క భూలోక నగరం విడిచిపెట్టి ఎండికొండ కైలాసం పోయిరామనంటే మళ్ళీ లగ్గం గడి ఎత్తిపోతుంది.
ఎత్తుకుంటుంది.
ఇప్పుడు లేకపోతే లగ్గం మళ్ళీ ఒక్క 24 ఏళ్ళ దాకా మళ్ళీ ఏకు లగ్గం లేదు. అవందాక ఈ యొక్క బలిపిల్ల అయిపోతుంది. కాబట్టి మరి కొడక బయలెత్తి బయలన్న సవలేటి మంద సామి గొర్రె మందలకు పోయి తెల్ల ఒక్క గొర్రెను పట్టాలి. తెల్ల గొర్రె ఒక్క ఉండిని బట్టి కనుకనేమి ఏనాడు ఒక్క నువ్వు కనుకనేమి ఒక దారం అడకాలి. ఆ ఒక్క పోల దారం ఒక ఉండి దారంతోటి పోల చూడదామంటుండు లోకాల శంకరుడు.
అయ్యో పరిగెత్తి పోయినా ఏనాడు మీ గంట కొత్తర పట్టుకొని అయ్యో తోలేటి గర్యమందారమ రామ అయ్యా ఎత్తి బయట చూడు రామ రామ అయ్యో మందలకు పోయినాడు రామ రామ అయ్యో మరి అత్తయ్య రామ రామ అయ్యో గండగత్తేర తోటి రామ రామ అయ్యో రుంగున పిల్ల మీద రామ రామ అయ్యో తయ్యారు చేసినాడు రామ రామ అయ్యో తయ్యారు తయ్యారు అయ్యే రామ రామ నాయన నాయన జంగమయ్య జంగమయ్యవేమో నువ్వు.
ఏ జంగమయ్యనరా, అయిపోయిందా?
ఇగో ఎట్లున్నా అనుకున్నా ఉన్ని అంటే ఉన్ని అబ్బా పోతాను లేదు. ఇగో
అది ఏ గొర్రెలు
మాకి గొర్రె
అయితే ఎట్లాడి అంటే ఒక పోల్దారం తెలుసు.
తెచ్చిన పొందాలని తయారు చేసిన కానీ గల్లెత్తిపోతే మళ్ళీ పోర.
ఆనాడు ఒక దేవతలు కనుకనేవి ఒక పోల్దారం మరిసిరు కాబట్టి మరి ఒకటే ఒక వర్గం ఉండేది. దేవతలు పోల్దారం మరిసిరు కాబట్టి గురుడు ఉన్ని పట్టని రెండు వర్గాలకు అప్పుడు ఏర్పాటైన ఈ రామా. నరంగ ఎట్ల కింద ఒక్క పుట్ట కొమ్మలకు ఏనాడు పూల ముంతలు చేసి పోల్దారం చుట్టి మళ్ళీ ఎగురట్టాంగికి దేవత కళ్యాణమో దేవత కళ్యాణమా మల్లయ్య రక్తంగా లగ్గమవుతుంది దేవత కళ్యాణ పెద్ద మనుషులు అందరూ రావాలి. అయ్యో దేవత రావాలి అందరూ. దేవత కళ్యాణమో దేవత కళ్యాణము మల్లయ్య రట్టంగి లగ్గమవుతుంది దేవత కళ్యాణము అంటారు మళ్ళా. అయ్యో దేవత కళ్యాణము దేవత కళ్యాణము మల్లయ్య రట్టంగి లగ్గం నాడు దేవత కళ్యాణము. అయ్యా దేవత కళ్యాణము దేవత కళ్యాణము అరవత్తయ్యను రాని వచ్చిర్రు దేవత కళ్యాణము.
దేవత కళ్యాణమే, దేవత కళ్యాణం,
అయ్యో దేవత కళ్యాణము దేవత కళ్యాణము మునులు మునులు ఎర వచ్చిండ్రు దేవత కళ్యాణము.
దేవత కళ్యాణమే, దేవత కళ్యాణమే.
అయ్యో దేవత కళ్యాణమో దేవత కళ్యాణమో మల్లయ్య రట్టంగా పెళ్ళి నాడు దేవత కళ్యాణం.
దేవత కళ్యాణమే, దేవత కళ్యాణమే,
అయ్యో కళ్యాణమో దేవ కళ్యాణమే మా మల్లయ్య రట్టంగా కళ్యాణమో కళ్యాణమో దేవ కళ్యాణమే మరి ఆరుగొట్ట ఎల్ల కళ్యాణమో
మల్లయ్య రత్నంగి కళ్యాణమే,
కళ్యాణమో దేవ కళ్యాణమే ఆరుగొట్ట ఎల్ల కలిసి చూస్తుండిపో. అయ్యో ఆరుగొట్ట ఎల్ల కళ్యాణమే ఆచారవంతుల కళ్యాణమో.
ఆచారవంతుల కళ్యాణమే,
అయ్యా బుట్టల భూపతి కళ్యాణమే మరి భూలోక రంభకు శోభనమో.
భూలోక రంభ కళ్యాణమే,
అయ్యో ఎండియ కొర్రెకు కళ్యాణమే మరి బంగారు
బంగారు పోటల సోమరమే,
కళ్యాణమో శివ కళ్యాణమే శోభనమో దేవ శోభనమో.
కళ్యాణమే కళ్యాణమే
అయ్యా ఎండియా గొర్రెకు కళ్యాణమే బంగారు పోడేలు శోభనమో.
కళ్యాణమే బంగారు పోటల సోమరమే,
విష్ణు భార్య లక్ష్మీదేవి భార్య తారదంబ విష్ణు భార్య లక్ష్మీదేవి భార్య తారదంబ రమణ భార్య సీతాదేవి సౌండు భార్య రాత్రి వరుణ భార్య వారకంత ఆరు గొట్ల అయ్యలంత మూడు గొట్ల మూడు 60 గొట్ల దేవకానాథులంతా అమ్మలు జంగాలు అంతా మొగనాటి ఐదురు ముత్తేలంతా ఆచారవంతులంతా అత్తల మీది కొడకలగన్న కొడలు బిడ్డల గల్ల బాలంతాలు తంటి పిల్ల తల్లులంతా తప్పండయ్యా అచ్చాతలు అయ్యవట్టిరి మా మల్లయ్య కురత్తంగి లగ్గాలు అయ్యవట్టి.
భార్య శారదమ్మ దేవి రాజదేవి అయ్యలంతా మూరులంతా దేవతలు నలుగుంత మూరులంతా ఏలంతా అంతులంతా కొడలంతా కొడుకులు బాలంతాలు తల్లులంతా పూలవంతా
శోభదనము
ఇంకా సమృద్ధ శోభ అందరేమో లగ్గానికి అత్యంతలు ఎత్తే నువ్వు సమృద్ధ శోభదానం సమృద్ధ అంటే గవింది ముచ్చట్లు.
రెండొక్క పరి పోనీ అని మరి సమృద్ధ రెండొక్క పరి కలిసిపోతే సమృద్ధ
సమృద్ధ కట్టాలు సార కట్టాలు కలిసిపోవాలంటారు.
అయితే అప్పుడు రాక్షసి బిడ్డ.
లగ్గానికి. అప్పుడు దానికి సమృద్ధ కట్నం పెట్టిరో పెట్టిరో అప్పుడు చేసిరో చేయరు. గది మరి అది ఇంటికి వచ్చినాక తెల్లవారు కానీ గది మరి ఆడ పడైంది దీనికి.
ఏం లేదు.
అంతేనా? సరే పర్వాలేదని ఒక ఆనాడు ఒక దేవాన దేవతలు మల్లయ్య గురత్తంగి ఆనాడు కళ్యాణం జరిపింది. ఆ మల్లయ్యకు ఒక దేవాన దేవతలు ఒక కళ్యాణం జరిగిన తర్వాత.
మైకులు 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 ఒకసారి మైకులు.
దుగురు బిడ్డ శివాలు అందుకోరి.